హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇవాల్టి మన వీడియోలో అయితే మనం కుంభరాశి వారి గురించి మాట్లాడుకోబోతూ ఉన్నాము మరియు వీరికి సంబంధించిన పూర్తి వివరణ గురించి కూడా తెలుసుకోబోతూ ఉన్నాము. కుంభరాశి వారి జీవితంలోకి ఇద్దరు వ్యక్తులు రాబోతున్నారు. వారెవరో తెలిస్తే ఎగిరి గంతేస్తారు. డిసెంబర్ 30న అతిపెద్ద శుభవార్త కూడా రాబోతుంది. చుట్టూ ఎవరు లేనప్పుడు మాత్రమే ఈ వీడియోని చూడండి. ఇక ఈ వీడియోకి సంబంధించిన ఈ పూర్తి వివరణ గనక మీరు తెలుసుకోవాలి అని అనుకున్నట్లయితే ఏ మాత్రం లేట్ చేయకుండా వీడియోని మొదటి నుంచి చివరి వరకు కూడా ఖచ్చితంగా చూసి తీరండి. ఇక ఇంతే కాకుండా మరి ఇప్పటి వరకు మీరు గనక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోయి ఉంటే గనక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయటం కూడా మర్చిపోవద్దు. ఇలా బెల్ ఐకాన్ని క్లిక్ చేయటం ద్వారా మన ఛానల్లో పోస్ట్ అయ్యే ప్రతి వీడియోకి సంబంధించిన నోటిఫికేషన్ మీ వరకు చేరుతుంది. ఇలా చేరటం ద్వారా మీకు అవసరమైన వీడియోని చూసి ఆ యొక్క పరిహారాలను మీరు పాటించి ఆ యొక్క ఫలితాన్ని కూడా మీరు పొందవచ్చు. ఇక ఇంతేకాకుండా ఇప్పటి వరకు మీరు గనక ఇవాల్టి మన ఈ వీడియోని లైక్ చేయకపోయిండుంటే వెంటనే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ ఇంకా ఫ్యామిలీతో షేర్ చేయటం మర్చిపోవద్దు. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోని పూర్తి వివరణ విషయానికి కనుక వచ్చినట్లయితే ఇక్కడ మనం మొదటిగా కుంభరాశి వారి గురించి మాట్లాడుకోవలసి వస్తూ ఉంటుంది. ఈ కుంభరాశి వారు ఎవరైతే ఉన్నారో మరి వీరికి అయితే ఈ డిసెంబర్ నెలలో కొన్ని అనుకోని కార్యక్రమాలు అనేవి వీరైతే చేపట్టబోతూ ఉన్నారన్నమాట. అంతేకాకుండా మరి వీరికి కొన్ని శుభవార్తలు కూడా లభించబోతూ ఉన్నాయి. ఇక కాకపోతే కొంచెం ఆరోగ్యం పట్ల జాగ్రత్తగా ఉండవలసి ఉంటూ ఉంటుంది. ఇక ఈ డిసెంబర్ నెల అంటే ఈ 2024వ సంవత్సరంలో చివరాఖరి నెల ఈ డిసెంబర్ నెల. మరి ఈ సంవత్సరం అంతా కూడా మీకు ఎలా ఉన్నప్పటికీ కూడా ఇప్పుడు మరి మీరు అయితే చక్కగా సంతోషపడేటువంటి ఒక మంచి కార్యం అనేది జరగబోతూ ఉందన్నమాట. అంటే మీరు ఆర్థిక పరంగా అభివృద్ధి లేక ఎంతో ఇబ్బంది పడటం, అలానే మీ వ్యాపారాలలో నష్టం పొందడం, అలానే ఉద్యోగపరంగా కూడా ఎన్నో రకాల మాటలు పడటం, ఇటువంటివన్నీ జరిగినాయి. ఇక ఉద్యోగులు చేసే వాళ్ళకైతే ప్రమోషన్స్ లేక, వ్యాపారాల్లో కూడా అభివృద్ధి లేక చాలా ఇబ్బందులు ఎదురైనాయి అనే చెప్పుకోవచ్చు. ఇక విద్యార్థులు ఎవరైతే ఉన్నారో మరి విద్యార్థులకి కూడా వారి విద్యపరంగా అనుకోని ఆటంకాలు అనేటువంటివి కూడా ఎదురవ్వటం జరిగింది. ఇక దీనికి సంబంధించి గనక మరి మనం చూసుకున్నట్లయితే ఇప్పుడు ఈ కుంభరాశి వారికి ఈ సంవత్సరంలో కొన్ని కలిసి రాబోతూ ఉన్నాయి. అంటే ఈ సంవత్సరంలో కొంతమందికి ఈ కుంభరాశి వారికి కలిసి వచ్చినప్పటికీ చాలామందికి ఈ సంవత్సరం అంతగా కలిసి రాలేదు. కాబట్టి ఇక ఇప్పుడు కనుక మరి మనం చూసుకున్నట్లయితే ఈ నెల ఏదైతే ఈ డిసెంబర్ నెల ఉందో మరి ఈ నెల చివరి కాబట్టి ఇప్పుడైతే మీకు మంచి జరగబోతూ ఉంది. మరీ ముఖ్యంగా ఈ డిసెంబర్ 30వ తేదీ అంటే మనం ఇందాక నుంచి ఏదైతే చెప్పుకుంటున్నామో అదేవిధంగా ఈ సంవత్సరం చివరన డిసెంబర్ 30న మరి మీకైతే చక్కటి ఒక శుభవార్త అనేటువంటిది కూడా లభించబోతూ ఉంది. ఇక దీనికి సంబంధించి ఆ శుభవార్త ఏమిటి అనేది కూడా మనమైతే తెలుసుకుందాము. కానీ ఇప్పుడు ఈ వీడియోలో చెప్పబోయేదంతా కూడా కుంభరాశి వారు ఎవరైతే చూస్తున్నారో మరి వారు ఈ వీడియోని స్కిప్ చేయకుండా మొదటి నుంచి చివరి వరకు చూడండి. ఎన్ని పనులున్నా అన్ని పక్కన పెట్టేసి చూడండి, లేదంటే చాలా నష్టపోవాల్సి ఉంటూ ఉంటుంది. ఇక ఇంతే కాకుండా మరి చుట్టుపక్కల ఎవ్వరూ లేనప్పుడు మాత్రమే ఈ వీడియోని చూడటం చాలా అంటే చాలా ఉత్తమం. లేదు అంటే గనక మీరు ఈ వీడియోని అందరూ ఉన్నప్పుడు చూసినట్లయితే మీకు ఇది జరగబోతుంది, మీరు ఇవి పాటించబోతున్నారు అని ఎదుటి వ్యక్తులకి అర్థమయ్యి మీ యొక్క నాశనాన్ని కోరుకుంటారు. దీని వలన మీకు పట్టబోయే అదృష్టం కూడా దురదృష్టంగా మారిపోబోతుంది. కాబట్టి ఎవ్వరూ లేనప్పుడు మాత్రమే వీడియోని ఖచ్చితంగా చూసి తీరండి. ఇక చూసుకున్నట్లయితే గనక మొదటిగా మీరు చక్కగా ఈ వీడియో చూసినప్పటి నుంచి కూడా వెంటనే దైవారాధన చేయటం మొదలుపెట్టండి. అది కూడా ఇప్పటి వరకు మీరు దైవారాధన చెయ్యొచ్చు, కానీ ఏదో చెయ్యాలి కదా అంటే చెయ్యాలి కదా అన్నట్టుగా చేస్తూ ఉన్నారు. కానీ అలా కాకుండా మీరు పూర్తి భక్తి శ్రద్ధలతో గనక దైవారాధన చేసినట్లయితే ఖచ్చితంగా మీరనుకున్నవి అనుకున్నట్టుగా జరిగి తీరుతాయి. అలానే ఈ శుభవార్త ఏదైతే ఉందో ఇది కూడా మరి మీకు లభించబోతూ ఉంది. ఇక చూసుకున్నట్లయితే గనక మరి మీ జీవితంలో అయితే ఈ డిసెంబర్ 30వ తేదీ లోపు ఇద్దరు వ్యక్తులు రాబోతూ ఉన్నారు. ఇంతకీ ఆ వ్యక్తులు ఎవరు, ఏంటి అని గనక మనం చూసుకున్నట్లయితే గనక మొదటిగా మీ చిన్ననాటి స్నేహితులు ఎవరైతే ఉంటారో మరి అటువంటి వారు అంటే మీ చిన్ననాటి స్నేహితులలో ఒకరు మీ వద్దకి రాబోతూ ఉన్నారు. ఇక వీరి రాకతో మరి మీ అదృష్టం అనేది మారబోతూ ఉందని చెప్పుకోవచ్చు అన్నమాట. వీరి రాకతో మీరు కొన్ని నూతన ప్రారంభాలు అంటే నూతన వ్యాపారాలు వీరితో కలిసి ప్రారంభం చేయబోతూ ఉన్నారు. ఇక దీని కారణంగా మీకు చక్కటి అభివృద్ధి కూడా లభించబోతూ ఉంది.
కాబట్టి మీ చిన్ననాటి స్నేహితులు ఎవరైతే ఉన్నారో వారి వలన మీకు చక్కటి అదృష్టం లభించబోతూ ఉంది. ఇక మరొకరు ఎవరు అనేది కూడా తెలుసుకుందాము. ఇక ఆ విషయానికి వచ్చినట్లయితే గనక, అంటే మీరు ఏదైతే ఉద్యోగాలు చేస్తూ ఉన్నారో మరి మీ ఉద్యోగాలలో అయితే మీ ఆఫీసులలో ఎవరైనా ఒక కొత్త వ్యక్తులు అనేటువంటి వారు, అంటే అటు మగవారైనా లేదు ఇటు ఆడవారైనా సరే ఎవరైనా ఒకరు జాయిన్ అవ్వటం అనేటువంటిది జరగబోతూ ఉంది. ఇక వారు అలా జాయిన్ అవ్వటం కారణంగా వారి వలన కూడా మరి మీకు మంచి పొజిషన్స్ అనేవి కూడా మీ యొక్క ఆఫీస్లో అంటే మీ ఉద్యోగ రీత్యా కూడా జరగబోతూ ఉన్నాయి. అంటే మీ ఉద్యోగ రీత్యా మీరు చక్కటి ప్లేస్ అంటే మీ ఉద్యోగంలో ఒక మంచి పొజిషన్లో ఉండబోతూ ఉన్నారు. చక్కగా వెల్ సెటిల్ కూడా అవ్వబోతూ ఉన్నారనమాట. కాబట్టి ఈ డిసెంబర్ 30వ తేదీ లోపున ఈ ఇద్దరు వ్యక్తులు మీ జీవితంలోకి అడుగు పెట్టబోతూ ఉన్నారు. ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఈ ఇద్దరు వ్యక్తులని అయితే అస్సలు దూరం చేసుకోకండి, ఇంకా వారిని దూషించకండి. ఇక ఇంతే కాకుండా మరి ఈ డిసెంబర్ 30న అయితే మీరు వినబోయే ఆ అతిపెద్ద శుభవార్త ఏమిటి అనేది తెలుసుకుందాము. అలానే దానికి మీరు పాటించవలసిన పరిహారం ఏంటో కూడా తెలుసుకుందాం. కానీ అంతకన్నా ముందు ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. అలానే ఇప్పటి వరకు మన ఛానల్ని కనుక సబ్స్క్రైబ్ చేయనట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయటం కూడా మర్చిపోవద్దు. ఇక చూసుకున్నట్లయితే గనక మరి ఇప్పటి వరకు ఏదైతే మనం మీ అభివృద్ధికి సంబంధించి మాట్లాడుకున్నామో దానికి సంబంధించిన శుభవార్త అనేటువంటిది మీరైతే వినబోతూ ఉన్నారు. ఇక ఇంతే కాకుండా మరి మనం గనక చూసుకున్నట్లయితే మీరు అంటే కొన్ని పరిహారాలని పాటించాలి అని అనుకున్నాం కదా. మొదటిగా అయితే చక్కగా భక్తి శ్రద్ధలతో దైవారాధన చేయటం. ఇక అంతేకాకుండా మరీ ముఖ్యంగా మరి మీరు అయితే గనక చక్కగా ప్రతిరోజు లక్ష్మీదేవిని పూజించటం చాలా అంటే చాలా మంచిది. అది కూడా ప్రతి శుక్రవారం లక్ష్మీనారాయణులని ఇద్దరినీ కలిపి పూజించటం, అలానే క్షీరాన్నాన్ని లేదు అంటే గనక తెల్లటి పుష్పాలని అలానే పాలతో చేసిన ఏదైనా నైవేద్యాన్ని సమర్పించటం చాలా మంచిది. ఇక ఇది ఇవాల్టి మన ఈ వీడియో. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు.